ఇంటర్నేషనల్ క్లయింట్స్ ఉన్నారు. అది కూడా బైక్స్ని టోక్యోకి పంపుతాం, కార్స్ని న్యూయార్క్ పంపుతాం, వాచ్లేమో లండన్.
ఏంటది? ఏంటి?
ఆ పని అందరికీ
బనానా?
చారిటీగా పెడుతుంటాం.
బనానా వెళ్ళిపోడు.
అందరికీ ఏదో ఒకటి చేయాలిగా.
బనానా దాదాకి పెట్టు, దాదాకి పెట్టు, తినిపించు దాదాకి.
నువ్వేమో వదిలి వెళ్ళిపోయావు.
దాదా ఆను చెప్పు.
హే గుడ్ న్యూస్, మార్చుకోవడానికి బట్టలు ఉన్నాయి, తీసుకో.
దాదా నోరు పట్టమను. ఆ ఆ
నీకు ఈ డ్రెస్ అంటే ఇష్టమని నీకు ఇష్టమైన సైజ్ అనుకుంటా, వేసుకో.
ఆ. దాదా నోరు చాపను,
ఇంకో జాకెట్ కూడా తొడుక్కో, బయట లోపల తిరిగేది ఏం లేదు. సైజ్ సైజ్ వెపన్స్ ఏమైనా ఉన్నాయా? కావాల్సినవి ఉన్నాయి. అమ్మా, మన కవిత ఎక్కడున్నాయి?
అన్నీ అమ్మేశాను.
చాలా సంతోషం మిస్సెస్ హాబ్స్.
నోరు చాపమని దాదాని.
పెద్ద సమస్య లేదు.
తుపాకుల వల్ల నా వాళ్ళు దూరమయ్యారు. యుద్ధం చేయటానికి మనకు శక్తి ఉండాలి, గుండె ధైర్యం ఉండాలి. నిజమైన మొగాడికి తుపాకులు తూటాలు అక్కర్లేదు.
తినిపించు దాదాకి తినిపించు. ఆ ఆ చిచ్చి చేతులు కడుక్కునరా, చేతులు కడుక్కునరా, చిచ్చి చీ చేతులు కడుక్కో రా, చేతులు కడుగు, చేతులు హ్యాండ్ వాష్ చేసుకునిరా.
సంఖ్య తక్కువగా ఉంది. అతనికి తన
Hand wash,
కావాలి. మీ దగ్గర ఇంకా సెలవు ఉందనుకుంటా.
hand wash,
న్యాయంగా పోరాడటానికి క్షమించద్దాం.
hand wash.
లేఖ వస్తుందండి. వీటి వెనక
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? అండిషా?
పాత పద్ధతిలో చేద్దాం.
ఏం చేస్తున్నావు? ఏంటి హ్యాండ్ వాషా? ఏంటి హ్యాండ్ వాషా? వచ్చే వచ్చే వచ్చేపోతేనే మగ్గిపోతాయి. రా నెమ్మదిగా వెళ్ళిపో.
గెలవాలంటే కష్టపడాలి.
బాయ్ చెప్పు దాదాకి. దాదా బాయ్ చెప్పు, దాదా బాయ్ అను. దాదా
యుద్ధం ముదిరిన సమయానికి పొద్దు వాలిపోతుంది. లోపలికి రాని. అమ్మా, మన కవిత ఎక్కడున్నాయి?
అన్నీ అమ్మేశాను.
చాలా సంతోషం మిస్సెస్ హాబ్స్.
నోరు చెప్పమని దాదని.
పెద్ద సమస్య లేదు.
తుపాకుల వల్ల నా వాళ్ళు దూరమయ్యారు. యుద్ధం చేయటానికి మనకు శక్తి ఉండాలి, గుండె ధైర్యం ఉండాలి. నిజమైన మొగాడికి తుపాకులు తూటాలు అక్కర్లేదు.
తినిపించు దాదాకి తినిపించు. ఆ చిచ్చి చేతులు కడుక్కునరా, చేతులు కడుక్కునరా, చిచ్చి చీ చేతులు కడుక్కో రా, చేతులు కడుగు, చేతులు హ్యాండ్ వాష్ చేసుకునిరా.
సంఖ్య తక్కువగా ఉంది. అతనికి తన
Hand wash,
కావాలి. మీ దగ్గర ఇంకా సెలవు ఉందనుకుంటా.
hand wash,
న్యాయంగా పోరాడటానికి క్షమించద్దాం.
hand wash.
లేఖ వస్తుందండి. వీటి వెనక.